పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, అనగా ఇంటర్వ్యూల్లో విజయాలను, పరీక్షల్లో మంచి ఫలితాలను, వ్యాపారాల్లో మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సమాజంలో గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెల మీరంతా కూడా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆకస్మికంగా స్త్రీల సహాయంతో మీకు మంచి అవకాశాలు కానీ ఆదాయం కానీ రావడానికి అవకాశం ఉంది. శుభకార్యాలు నిర్వహిస్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు, కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు. సంతానం ద్వారా కొంచెం సంతోషకర వాతావరణం చవిచూస్తారు. కొన్ని మీరు అనుకున్న పనులంతా కూడా కార్యరూపం దాలుస్తాయి, ఆచరణ సాధ్యమవుతాయి. ఆ రకంగా మీరు ఆనందంగా ఉండగలుగుతారు. లాభములో సింహరాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అభివృద్ధిని సాధిస్తారు. అనవసరమైన హంగామాలు ఆడంబరాలు లేకుండా సజావుగా ముందుకు సాగుతారు, అభివృద్ధి పథంలో ముందుకు. అలాగే భగవంతుని ఆశీస్సులు, భగవంతునికి సంబంధించిన తీర్థయాత్రలంతా కూడా సులభంగా చేసుకోగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను తులారాశి వారికి భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో అనగా మిథున రాశిలో సంచరించడం వల్ల ఒక అశుభ వార్త కానీ, ఒక అసౌకర్యాన్ని కానీ, వ్యాపార సంబంధమైన నష్టాన్ని కానీ మీరు చవి చూడాల్సి ఉంటుంది.